ప్రవీణ్ పగడాల మరణంపై ఏపీ హైకోర్టు చీఫ్ జస్టిస్తో మాట్లాడానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ప్రవీణ్ పగడాల మరణం ప్రమాదమని ప్రభుత్వ అడ్వకేట్ చేసిన వాదనను తాను ఖండించానని ఆయన తెలిపారు. విజయవాడలోని హోటల్ ఐలాపురంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కేఏ పాల్ మాట్లాడారు. మద్యం తాగి యాక్సిడెంట్ అయితే చనిపోయాడని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడడం అవివేకమని కేఏ పాల్ విమర్శించారు. ఒక ముఖ్యమంత్రిగా తండ్రి స్థానంలో ఉన్న చంద్రబాబు యాక్సిడెంట్ను స్వయంగా చూసినట్లు మాట్లాడడం సరికాదన్నారు. ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చనిపోవడం మీరు కళ్లతో చూశారా? చంద్రబాబు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రవీణ్ పగడాల కేసులో సీబీఐ విచారణ కోరానని, ఈ కేసులో ఇంకా ఎన్నో నిజాలు బయటపడాల్సిందని పాల్ అన్నారు. సీసీటీవీ ఫుటేజ్లను మాయం చేశారని ఆరోపించారు. సూపర్ 6 పథకాల గురించి మాట్లాడితే నాలుకని వదిలేస్తున్నారు. ఆ తర్వాత మాట్లాడే దమ్ము చంద్రబాబుకు లేదా అని ప్రశ్నించారు. అవకాశం ఉంటే ప్రవీణ్ పగడాల కుటుంబ సభ్యులకు ఓదార్పు ఇవ్వాలి, కానీ పిచ్చివాగుడు వాగకూడదని హితవు పలికారు.
టైం లేదు. ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఛీ, ఇలాంటి బ్రతుకులు ఎందుకయ్యా మీకు? పైన దేవుడు ఉన్నాడు, తప్పించుకోలేరు. భూమి మీద నేనున్నాను, కేఏ పాల్, తప్పించుకోలేరు. ప్రజలు చూస్తున్నారు, తప్పించుకోలేరు. Each one reach 10, each one reach 100, each one reach 1000. అందుకనే రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశంలో న్యాయం జరగాలంటే జూబ్లీ హిల్స్లో ఇప్పుడున్న మూడు పార్టీల్ని చిత్తు చిత్తుగా ఓడించి ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. శనివారం ఉదయం 10 గంటలకు బూత్ కమిటీలుగా ఉంటానన్నవారు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో 382 అపరిచిత కాలనీ ప్రజాశాంతి పార్టీ అమీర్పేట హైదరాబాద్ ఆఫీస్కి రండి. నేనే మిమ్మల్ని పర్సనల్గా కలుస్తాను, ట్రైనింగ్ ఇస్తాను. Thank you very much.
Ask you a question. They must have preserved the CCTV.
Okay, let me see. I want the proof. I want the court to produce. They said they will file the charge sheet very soon.
They don't give it to layman. They will be subject in the court.
Yes, I want that to be submitted in the court. There is third kind of investigation, CBI investigation, private investigation. There are so many options. When the chief minister is saying he is drunk without finalizing the report, it is contempt of court, prejudice. Chief Minister is the one accused here. That